సిరియాలో ఉండే ఇరాన్ ఎంబసీ, సో దీని మీద ఇజ్రాయెల్ వాళ్ళ డిఫెన్స్ ఫోర్సెస్ దాడులు చేశారు. మీకు మొత్తం బిల్డింగ్ కూడా ధ్వంసం అయ్యింది. సో దీనికి ప్రతీకారంగా ఇరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దగ్గర దగ్గర 150 మిజైళ్లు వాడారు అని చెప్పి వార్తలు. సో ఇవాళ ఇరాన్ అధికారులు ఏమంటున్నారు అంటే, మా ప్రతీకారం తీరిపోయింది కదా, సో వాళ్ళు ఒక తప్పు చేశారు, మేము శిక్ష విధించాము, ఇక ఫర్దర్గా ఇజ్రాయెల్ మీద దాడులు చేయాల్సిన అవసరము మాకు లేదు. మరి ఇజ్రాయెల్ వాళ్ళు ప్రతీకారం తీర్చుకోవాలి కదండి. మరి ఇరాన్ వాళ్ళు 150 రాకెట్లు మిజైళ్లు వాడారు అంటే ఇజ్రాయెల్ వాళ్ళ ప్రతీకారం ఏమిటంటే, ఇవాళ అందరూ మాట్లాడే మర్మ మనుషులు చూడండి, నిన్నటికి నిన్న ఈరాకులో ఉండే ఒక ఇరాన్ మిలిటరీ బేస్, ఇక్కడ ఆ బిల్డింగ్ ఏదైతే ఉందో దాని మీద ఎవరో నా లెక్కలో ఓపెన్గా చెప్తున్నాను, ఇది మోసాదు పనే. ఎందుకంటే ఇజ్రాయెల్ డైరెక్ట్గా ఈరాన్తో యుద్ధము చేసే పరిస్థితి లేదు కాబట్టి వీళ్ళు మోసాదును యాక్టివేట్ చేశారు. సో మోసాదుకు సంబంధించిన స్లీపర్ సెల్స్, అలాగే వాళ్ళ ఏజెంట్లు ఎక్కడెక్కడ ఎవరెవరిని ఎలా మీకు దాడులు చేసి లేపేయాలి అనే ప్లాన్లో ఉన్నారు. ఈ లెక్కలో వీళ్ళు ఈరాక్లో ఉండే మిలిటరీ బేస్ మీద దాడులు చేశారు. ఒక వ్యక్తి మరణించాడు, 7 తీవ్ర స్థాయిలో గాయాల పాలయ్యారు. సో ఇప్పుడు ఈ ప్రపంచము ఎలా రియాక్ట్ అవుతుంది, ముఖ్యంగా ఈరాన్ ఇలాంటి సంఘటనలు వింటున్నప్పుడు చూడండి, ర్యాంపేజ్ మిజైల్స్ అనే వాటిని ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్ మీద వాడారు. సో నేను పదే పదే రెఫర్ చేస్తున్న ఇస్ఫహాన్ అనబడే న్యూక్లియర్ సైట్, సో దీని మీద ఇజ్రాయెల్ వాళ్ళు ర్యాంపేజ్ అనబడే కొత్త రకమైన మిజైళ్లను వాడారు. ఈ శబ్దమే మేము విన్నాము, ఇదే ఆ బ్లాస్టుకు కారణము అని చెప్పి అమెరికా మీడియా పదే పదే, అంటే వీళ్ళు ఏదో ఒక రకంగా ఇజ్రాయెల్కి ఈరాన్కి మధ్య ఈ చిచ్చు పెట్టాలి, ఇది చాలా పెద్ద యుద్ధంగా మారాలి అనేది అమెరికా యొక్క ఆలోచన. మరి ఇదేదో అమెరికా వాడే డైరెక్ట్గా చెయ్యొచ్చు కదండి. ఇప్పుడు చూడండి, అమెరికా వాడే ఆలోచనలు ఎంత దారుణంగా ఉంటాయంటే, ఈరాన్ మీద మేము శాంక్షన్స్ విధిస్తున్నామండి. ఎందుకు విధిస్తున్నాము? ఈరాన్ వాళ్ళు ఇజ్రాయెల్ మీద దాడులు చేశారు, 150 మిజైళ్లు వాడారు. కాబట్టి ఈరాన్కి సంబంధించిన ఈ అస్త్రాలు తయారు చేసే ఫ్యాక్టరీలు, ఇందులో ఒక 16 మంది, సో వీళ్ళని ఎంచుకొని ఈ అధికారులే ఈ డ్రోన్లు అనండి, మిజైళ్ళు అనండి, వీటిని తయారు చేయడానికి చీఫ్ టెక్నీషియన్స్. సో వీళ్ళ పేర్లనిచ్చి వీళ్ళందరి మీద మేము శాంక్షన్స్ విధిస్తున్నాము. అలాగే ఇంకొక 2 కంపెనీలు, డ్రోన్లు తయారు చేసే కంపెనీలు, వాటికి సంబంధించిన సిస్టమ్స్, సో వీళ్ళందరి మీద మేము శాంక్షన్స్ విధిస్తున్నాం. ఇది మేము వేస్తున్న శిక్ష. ఎవరు? అమెరికా, యూకే.
అంటే ఇజ్రాయెల్కి సపోర్టుగా ఈరాన్ మీద మేము శాంక్షన్స్ విధించాము. మరి ఇది తప్పు కదండి. ఎందుకు ఇలా అంటున్నానంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఈరాన్ మీద ఎలా ప్రతీకారము తీర్చుకోవాలో తెలియక మోసాద్ వాళ్ళు వాళ్ళ పనులు చేస్తున్నారండి. కానీ ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్ ఏం చెయ్యాలి అంటే మీకు పాలస్తీనియా వద్ద, గాజా స్ట్రిప్ వద్ద ఎక్కడైతే గుంపులుగా మీకు ప్రజలు ఉన్నారో వాళ్ళ మీద వెళ్ళి బాంబులు వేయండి. సో వీళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే చిన్నారులు, పసికందులు, వీళ్ళను లేపేశారనుకోండి రేపు వీళ్ళు తీవ్రవాదులుగా తయారవ్వరు కదా. మనిషి ఉంటే కదా తీవ్రవాదిగా ఈ టెర్రరిజం అనేది ఉంటుంది. కాబట్టి పిల్లల మీద బాంబులు వేయండి. అలాగ 22 మందిని వీళ్ళు ఇలాగా హతం చేశారు. ఇందులో 18 మంది మీకు పసికందులే ఉన్నారు. వెంటనే అమెరికా వాడికి ఎక్కడ లేని కోపం, ఇజ్రాయెల్ ఇలాంటి పని నువ్వు ఎలా చేస్తావు, మేము ఆల్రెడీ ఈరాన్ మీద శాంక్షన్స్ విధిస్తున్నాము కదా, నువ్వు ఎందుకు ఇలా చేస్తున్నావు, నో నో నో, చాలా తప్పు చేశావు, 22 మందిని ఇలా హతం చేయడం ఏంటి అని అడిగి, ఓకే ఏదో జరిగింది ఏదో జరిగిపోయింది, ఇవాళ నీకు 95 బిలియన్ అండి, మిలియన్ కాదు ఫ్రెండ్స్, బిలియన్ అమెరికన్ డాలర్స్ మేము బడ్జెట్ శాంక్షన్ చేస్తున్నాము. 95 బిలియన్ అమెరికన్ డాలర్స్ ఇవాళ అమెరికా వాడు ఇజ్రాయెల్కు శాంక్షన్ చేశాడండి. ఇందులో ఒక అమౌంట్ యుక్రెయిన్కి వెళుతుంది, ఇంకొక అమౌంట్ ఇజ్రాయెల్కి వస్తుంది. సో దీన్ని మీరు ఏమంటారు? మీరు ఆలోచించండి. న్యాయబద్ధంగా హ్యూమానిటేరియన్ గ్రౌండ్స్లో మీరు ఆలోచించండి. ఇజ్రాయెల్ వాళ్ళేమో ఇంత దారుణాలకు ఒడిగడుతున్నారు అని చెప్పి ఒకవైపు మీడియా రాస్తుంది, అదే ఇజ్రాయెల్కి America Congress 95 billion American dollars funding అనేది ఇస్తున్నారు. ఎందుకంటే మీరు ఇస్తారు? యుద్ధము చేయడానికే కదా, ఈరాన్ మీద దాడులు చేయడానికే కదా. మరి ఇక్కడ ఇలాంటి నాటకాలు ఏమిటి అంటే అమెరికా చరిత్రలో మనము ఎప్పుడు చూసే విషయాలు ఇది. ఇవాళ ఒకటి మాట్లాడతారు, రేపు ఇంకొకటి చేస్తూ ఉంటారు. ఈ డబల్ గేమ్ అనేది, ఈ హిపోక్రసీ అనేది వాళ్ళ బ్లడ్లోనే ఉండే ఒక వ్యవహారం. కాబట్టి ఇజ్రాయెల్కి ఎక్కడా ఏ భయము లేదు. అందరూ అడిగే ప్రశ్న ఒకటే, నువ్వు ఇలా ఫండింగ్ ఇవ్వడానికి బదులు అమెరికా నువ్వు డైరెక్ట్గా వెళ్ళి ఈరాన్తో యుద్ధము చేయొచ్చు కదా. ఈరాన్ నిలబడలే, అమెరికాతో యుద్ధం చేయలేరు కదండి. ఈరాన్ చేయగలదా? ఇంపాసిబుల్ కదా. అలా అడిగినప్పుడు రష్యా వాళ్ళు వస్తారు కదా, మూడవ ప్రపంచ యుద్ధం కదా, ఇదంతా మాట్లాడతారు. ఇదంతా ఎందుకు? ఈ డొంక తిరుగుడు వ్యవహారము ఎందుకు? డైరెక్ట్గా నేను ఇజ్రాయెల్కి సపోర్ట్గా ఉన్నాను, నేను నీ మీద దాడులు చేస్తాను, రష్యా వచ్చినా కూడా నేను చూసుకుంటాను అని అమెరికా ఎందుకు చెప్పదు అంటే ఎలక్షన్స్ కదండి. అలాగే ఇంతంత పెద్ద యుద్ధాలు చేసే కెపాసిటీ అమెరికా యొక్క మిత్రదేశాలకు లేదు కదా. ఒక యూకేనో చూడండి, మొన్నటికి మొన్న యూకేకు సంబంధించిన విమానాలను అంతా కూడా మీకు ఒక ఎలక్ట్రానిక్ వార్ఫేర్లో రష్యా వాళ్ళు వాళ్ళ కమ్యూనికేషన్ వ్యవస్థను బ్లాక్ చేస్తున్నారు, హ్యాక్ చేస్తున్నారు. యూకేకు సంబంధించిన ఏ ఒక విమానము కూడా యూరోప్లో ఇవాళ ప్రాపర్గా ఎగరలేని పరిస్థితి.
రష్యన్స్ టోటల్గా వాళ్ళ సత్తా ఏమిటో అంతరిక్షములోనే చూపిస్తున్నారు. వాళ్ళ పవర్ఫుల్ శాటిలైట్స్ వాడి బ్రిటన్కు సంబంధించిన విమానాలను అంతా కూడా, దాని యొక్క కమ్యూనికేషన్ నెట్వర్క్ని అంతా కూడా ఆపేస్తున్నారు. ఈ పరిస్థితిలో రష్యాతో పెట్టుకోవడం మాకు చాలా చాలా డేంజర్ కదా అని చెప్పి అమెరికా మిత్రదేశాలు ఎవరు కూడా, అంటే ఇజ్రాయెల్ వాళ్ళు ఒంటరి పోరాటము ఈరాన్తో చెయ్యలేరు. ఈరాన్ వాళ్ళు రివర్స్ ఇంజనీరింగ్లో మాస్టర్స్. విత్ ఇన్ మంత్స్ వాళ్ళు ఎక్స్ట్రాడినరీ వెపన్స్ను తీసుకురాగలరు. సో దీనిని ఇజ్రాయెల్ తట్టుకోలేదు. చెయ్యగలిగిందల్లా అణు అస్త్రాలు వాడడము. ఈరాన్ దగ్గర కూడా అణు అస్త్రాలు ఉన్నాయి. సో అమెరికానే ఇజ్రాయెల్ని కాపాడడానికి రావాలి. కానీ అమెరికా ఈ పని చేసింది అంటే ఇది మూడవ ప్రపంచ యుద్ధమే. అలాంటప్పుడు మిత్రదేశాలంతా కలిసిమెలిసి అమెరికాతో నిలబడరు. అంటే ఇజ్రాయెల్కి సపోర్టుగా అమెరికా ఉండదు, అమెరికాకు సపోర్టుగా మిత్రదేశాలు కూడా ఉండరు. ఈ పరిస్థితుల్లో నువ్వు చేసేదేదో చేసుకోరా, నీ మీద శాంక్షన్స్ విధిస్తానని చెప్పి బెదిరిస్తాడు. ఇంకొక వైపు అమెరికా కాంగ్రెస్ ఇలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇజ్రాయెల్కి ఫండింగ్గా ఇస్తారు, ఆయుధాలు ఇస్తారు, యుద్ధ విమానాలు ఇస్తారు. అవసరమైతే ఈరాన్ని బెదిరించడానికి పెద్ద పెద్ద యుద్ధ నౌకలను తీసుకువచ్చి అక్కడ రెడ్ సీ వద్ద నిలుపుతారు. సో ఇదంతా మీరు చూశారు అనుకోండి, ఏదో ఒక రకంగా యుద్ధము రావాలి, ఇజ్రాయెల్ గెలవాలి, ఈ రకంగా అమెరికా యొక్క ఆధిపత్యం ప్రపంచంలో ఉండాలి, ఈరాన్ అనబడే దేశమే లేకుండా చెయ్యాలి, రష్యానే వచ్చి ఈరాన్కి సపోర్ట్గా ఉన్నా కూడా మనమందరం చాలా పెద్ద లెవెల్లో ఇజ్రాయెల్ని వాడి ఈ దెబ్బ కొట్టాలి. దీనికోసము ఇవాళ వీళ్ళు ర్యాంపేజ్ మిజైల్ అనబడే అడ్వాన్స్డ్ మిజైల్ సిస్టమ్ని ఈరాన్ పైన వాడారు. ఇదిగోండి ఇవే ఫోటోలు ఇక్కడే పడ్డాయి. ఇవాళ ఈరాన్ ఇజ్రాయెల్ మీద తిరగబడబోతున్నారు. ఇది చాలా పెద్ద యుద్ధంగా మారబోతుంది. ఏంటి, ప్యారిస్లో ఒక వ్యక్తి వచ్చి ఈరాన్ కాన్సులేట్ మీద నేను ఆత్మాహుతి దాడి చేసుకోబోతున్నాను నిన్నటికి నిన్న వార్త. సో మొత్తానికి ఇది ఒక పెద్ద యుద్ధంగా మారడానికి అన్ని రకాల ఏర్పాట్లు జరుగుతున్నాయి. మరి మీరు చెప్పండి, ఇజ్రాయెల్ వాళ్ళు నిజంగానే ఈరాన్ మీద దాడులు చేశారా? ఈరాన్ వాళ్ళు కన్ఫర్మ్ చేయడం లేదు. అమెరికా వాడి యుద్ధము, ఈ యుద్ధము జరగాలి, పెద్ద యుద్ధము రావాలి అని వాడి కోరిక, మీడియా కూడా అదే రాస్తుంది. మరి అలాంటి పెద్ద యుద్ధము ఇవాళ ఈరాన్కి ఇజ్రాయెల్ మధ్య వస్తుందా? ఆలోచించి మీరు కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.